హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఒకసారి ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేయండి. మీకు నచ్చినట్లుగా అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి. అలాగే రోజు చెప్పే మాటే, మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు చాలా సపోర్ట్ అవుతుంది. తప్పకుండా వీడియోని లైక్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. పొద్దు పొద్దున్నే టైం అయితే 7:30 అయ్యింది. మా వాచ్ ఆల్రెడీ 10 మినిట్స్ ఫాస్ట్ అనుకోండి. ఇంకా ఆల్రెడీ నా పని అంతా కంప్లీట్ అయిపోయింది. వంట కూడా చేసేసాను. ఇంతకు ఏం వంట చేశానో చూపించలేదు కదా, రండి చూసేద్దాం. మీ ఇంట్లో వాళ్ళు దోసకాయతోటి కూర చేసినా పప్పు చేసినా ఇష్టంగా తింటారా లేకపోతే అయిష్టంగా తింటారా? మా ఇంట్లో మా పిల్లలైనా మా వారైనా కొంచెం అయిష్టంగానే తింటారు. పప్పు చేస్తే మాత్రం దాంట్లో ఏదో ఒకటి నంచుకునేదానికి ఉండాలి, అంటే వడియాలు కానీ లేకపోతే అప్పడాలు కానీ ఇలా చేసుకుంటాము. కొంచెం ఎందుకో దోసకాయ పచ్చడి తిన్నంత ఇంట్రెస్ట్గా పప్పు కానీ కూర కానీ తినరు. అయితే మొన్న ఒక రోజు అంటే నాకు ఒంట్లో బాగోలేనప్పుడు అలాగా కర్రీ పాయింట్ నుంచి కర్రీస్ తెచ్చుకుంటాం కదా, అలా తెచ్చుకున్నప్పుడు ఒకసారి దోసకాయ శనగపప్పు కూర అని తీసుకొచ్చారు. తిని చూస్తే టేస్ట్ బాగుంది. అయితే నేను దాన్ని పరీక్షగా తిన్నాను అనమాట. అంటే ఎలా చేశారు ఏంటి అని తినేటప్పుడు ఒక్కొక్క ముద్ద ఆస్వాదిస్తూ ఏమేం వేసి చేశారా అని అనుకుంటూ తిన్నాను. కొంచెం టేస్ట్ అయితే నేను పసిగట్టి ఆ టేస్ట్ వచ్చే విధంగా ఈరోజు కర్రీ పాయింట్ స్టైల్లో దోసకాయ కూర అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. కుక్కర్లో చేసేస్తున్నాను డైరెక్ట్గా. మనం ఇదే విధంగా మూకుట్లో అయినా గిన్నెలో అయినా చేసుకోవచ్చు, మీ ఇష్టానుసారంగా మీరు చేసుకోవచ్చు. నేనైతే కుక్కర్ నాకు పొద్దున్న ఏంటంటే హడావిడి తగ్గుతుందని ఎక్కువగా కుక్కరే యూజ్ చేస్తూ ఉంటాను. నూనె వేడెక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసి వేగాక అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాను. అది కొంచెం వేగిన తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు అవి వేసేసి ఒక 2 నిమిషాలు వేయించిన తర్వాత ఒక గంట ముందు పచ్చిశనగపప్పు, అదే శనగపప్పు అంటాం కదా, పోపుల్లో వేస్తాం మనం, ఆ శనగపప్పుని నానబెట్టాను. ఆ నానబెట్టిన శనగపప్పు కూడా ఇందులో వేసేసి ఉప్పు పసుపు వేసి ఒకసారి బాగా కలిపేశాను. తర్వాత కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు కూడా వేసి ఒకసారి బాగా కలిపేశాను. నేను గింజలతో పాటే వేసేస్తాను. చాలామంది గింజలు తీసేసి వాడుతూ ఉంటారు. గింజలు తింటే బలం అని చెప్పి నేను గింజలతో సహా వేసేస్తానండి. అవి ఉడికిపోయాక పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు కదా, కాబట్టి ప్రాబ్లం ఏం లేదు అని చెప్పి ఇంకా వేసేసాను గింజలతో పాటు. అంటే లైట్గా పుల్ల పుల్లగా కూడా ఉంటుంది గింజలతో పాటు వేస్తే కూర అనేది. అలాగే గింజలు బలం కూడా కదా, బయట బోల్డు డబ్బులు పెట్టి ఇప్పుడు ఆ గింజలన్నీ కొనుక్కొని తింటున్నాం మనం, పుచ్చ గింజలని గుమ్మడి గింజలని ఇలాంటివన్నీ కూడా. అందుకని కలిపి వేశాను. తర్వాత ఇందులో ధనియాలు జీలకర్ర పొడి, రుచికి సరిపోయేంతగా కారం కూడా వేసేసి కట్ చేసిన టమాటా ముక్కలు కూడా వేసి కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఒకసారి బాగా కలిపి కుక్కర్ మూత అయితే పెట్టేశాను. అంటే ఒకేసారి అన్నీ వేసేసి కుక్కర్ పెట్టేశానండి. ఇంకా ఇందులో వేసేవేమీ లేదు, జస్ట్ అదొక 2 విజిల్స్ వచ్చేస్తే మనకి కూర అనేది రెడీ అయిపోతుంది. ఇంకా అది అయ్యింది. తర్వాత అన్నం కూడా పెట్టేశాను. ఆల్రెడీ పప్పు కూడా కుక్కర్ పెట్టేశాను. పప్పు తిరగమూత అయితే వేసేస్తున్నాను. చింత చిగురు అండి, ఇప్పుడు దొరుకుతుంది సీజను, నాకు చాలా ఇష్టము.
మొన్న మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకొచ్చారు కదా, చింత చిగురు తీసుకొచ్చారు. చింత చిగురు పప్పు ఊరమిరపకాయలు నంచుకొని తింటే అద్దిరిపోతుంది టేస్ట్. ఇవాళ పిల్లలకి ఇంకా చెప్పాను, అరే బ్రేక్ఫాస్ట్ ఏమీ చెయ్యను, పప్పు కూర చేసేస్తాను, మీకు నచ్చిన ఐటెం ఒకటి తినేసేయండి, ఒకటి లంచ్ బాక్స్ ప్యాక్ చేసుకొని తీసుకెళ్దురు కానీ అని చెప్పాను. సరే అమ్మ అలాగే అని అన్నారు. ఇంకా అందుకని పొద్దున్నే పప్పు కూర అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. చింత చిగురు ముందు రోజు నైటే శుభ్రంగా బాగు చేసి పెట్టుకున్నానండి. ఇంకా అదంతా పుల్లలన్నీ ఏరేసేసి చక్కగా శుభ్రం చేశాను. మూకుడు పెట్టేసి నూనె వేసి వేడెక్కాక మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఇంగువ పోపు వేయించేసేసుకొని అందులో ఈ బాగు చేసి పెట్టుకున్న చింత చిగురు వేసి రుచికి సరిపోయేంతగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసి ఒక్కసారి వేయించేసేస్తే 2 నిమిషాల్లో మగ్గిపోతుంది. తర్వాత కారం కూడా కొంచెం ఒక్క రవ్వంత కారం ఎక్కువే పడుతుంది. నేను కట్ చేసిన పచ్చిమిరపకాయలు కూడా వేశాను, అయినా కొంచెం కారం ఎక్కువే వేశాను. ఎందుకంటే చింత చిగురు పుల్ల పుల్లగా ఉంటుంది కదా, కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కాంబినేషన్. ఇందులో ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ నేను ఇవాళ అయితే వేయట్లేదు. ఇంకా చింత చిగురు పప్పు అయితే ఈ విధంగా చేసేసాను. ఎందుకు ఉల్లిపాయ తినట్లేదు అనేది వీడియో కొంచెం ముందుకెళ్తే తెలుస్తుంది మీకే. అయితే ఉడికించిన కందిపప్పు కూడా ఇందులో వేసేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికిచ్చేసాను. చక్కగా చింత చిగురు పప్పు అయితే రెడీ అయిపోయింది. నాకు చాలా ఫేవరెట్. మా ఇంట్లో ఈయన కానీ పిల్లలు కానీ అంత ఇష్టంగా తినరు, కానీ హెల్త్కి మంచిది, తినాలి. సీజన్గా దొరికే ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ తినాలి కదా అప్పుడప్పుడు. పిల్లలకైతే అలవాటు అయిపోయింది. మా వారు కూడా ఇప్పుడు అలవాటు చేసేసుకున్నారు, తినాలండి అలా అంటే అలాగా అని చెప్పనని తినేస్తున్నారు. ఇంకా లంచ్ అయితే రెడీ అయిపోయిందండి. పప్పు, అదేవిధంగా కూర. కూర వెయిట్ దిగిన తర్వాత అందులో పైనుంచి కొత్తిమీర అయితే యాడ్ చేశాను. ఇక్కడ నేను కూర చూపిస్తుంటే కావాలనే పిల్లలు డిస్టర్బ్ చేస్తున్నారు. ఇంకా అదే చెప్పాను, నాన్న అన్నం గిన్నె చూపించకూడదు నాన్న, తీసేసేయి అని చెప్తే తీసేశాడు. ఇంకా పక్కకి తెలియదు కదా అలా చేశాడు, అడ్డం పెట్టేశాడు ఇంకా కుక్కర్ అనేది. ఇంకా ఇదిగోండి కూర అయితే కొంచెం జ్యూసీ జ్యూసీగా మనకి అచ్చం కర్రీ పాయింట్లో చేసి అమ్ముతారు కదా అదే స్టైల్లో ఉందండి కూర మాత్రము. పిల్లలకి బాగా నచ్చేసింది. నేను టేస్ట్ చేయలేదు అనుకోండి, నాకు తెలీదు. మా వారికి పిల్లలకి బాగా నచ్చింది. అంటే మా వారు పెద్దగా ఇష్టపడరు వెల్లుల్లిపాయలు వేస్తే, కానీ పర్వాలేదు తిన్నారు కాస్త వేసుకొని. పప్పు మాత్రం ఇష్టంగా తినేసారు అనుకోండి. ఇంకా లంచ్ అయితే అలా ప్రిపేర్ చేసేసి పిల్లలకి బాక్సులు ప్యాక్ చేసి ఇచ్చేసాను. ఇంకా వాళ్ళకి నచ్చింది తినేసి వాళ్ళు బాయ్ చెప్పేసి కాలేజీకి అయితే బయలుదేరారు. తర్వాత ఇంకా నేను పూజ చేసుకుందాం ఈరోజు అని చెప్పి ఏర్పాటు అయితే చేసుకున్నాను. మీరు స్టార్టింగ్లో వీడియోలో చూసారు కదా, పొద్దున్నే మామిడి పళ్ళు కనిపించాయి మీకు. ముందు రోజు నైట్ మా వారు మామిడి పళ్ళు తీసుకొచ్చారు. అయితే నేను 16 ఫలాలు నోము నోచుకున్నాను, కొన్ని ఇచ్చుకున్నాను కదా, మీతో ఆల్రెడీ షేర్ చేశాను ఇచ్చినవి పళ్ళు అవి. ఇంక ఈరోజు కూడా మామిడి పళ్ళు తీసుకొచ్చారు. అంటే ఇంకా వర్షాలు పడుతున్నాయి, అటు ఎండలు అటు వర్షాలు, పళ్ళు సరిగా వస్తాయో రావో అని చెప్పినైతే అనుకున్నాను. మొన్న మాటల మధ్యలో అన్నాను, ఏమండి సీజన్ అయిపోతుందో ఏమో, పళ్ళు బాగుంటాయో లేదో, నేను తాంబూలం ఇచ్చుకోవాలి, ఇలాగా మామిడి పళ్ళు ఇవ్వాలి అని చెప్పనైతే అన్నాను. సరే మీ వీలుని బట్టి తీసుకురండి అని అయితే చెప్పాను. చెప్తే ఇంకా సడన్గా తీసుకొచ్చారు నిన్న నైట్. సరే నేను నైట్ ఎవరికి చెప్పాలి, వెళ్ళి పిలవడానికి చీకటి అయిపోయింది కదా అని అనుకున్నాను. సరే పొద్దునే వెళ్ళి చెప్పేసి వద్దాంలే, ఎంతసేపు, నేను అన్నీ రెడీగా పెట్టేసేసుకుంటే పూజ చేసుకొని కేకేస్తే ముత్తైదువుని. మాకు ఏంటంటే మాకు పక్క పక్కన చుట్టుపక్కల అంతా ఉన్నారు కాబట్టి వెంటనే కేకేసిన వెంటనే వస్తారు, అవైలబుల్లోనే ఉంటారు కాబట్టి ఇబ్బంది ఏమీ లేదు అని అనుకున్నాను. ఇంకా పొద్దున్నే పూజకైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను. పువ్వులైతే చక్కగా గులాబీలు 2 పూసాయి. భలే ఆనందంగా అనిపిస్తుందండి ఆ పూసిన పువ్వుల్ని చూసుకుంటూ మురిసిపోతూ ఉంటాను నేను. జాజి పువ్వులు అయితే బోల్డ్ జాజి పువ్వులు పూస్తున్నాయి. నేనే కొయ్యట్లేదు, వదిలేస్తున్నాను అలాగే. అవన్నీ ఏంటంటే తర్వాత రాలిపోతున్నాయి. అటు సైడ్కి ఉన్నాయి గోడ అవతలకి కొమ్మ అనేది. చాలా జాజి పువ్వులు కూడా పూస్తున్నాయి. ఇంకా మందార, గులాబీలు, మల్లె పువ్వులు పూసినవన్నీ కూడా కోసుకొచ్చాను. తర్వాత మామిడి పళ్ళు అన్నిటికీ కూడా పసుపు రాసేసి బొట్లు పెడుతున్నాను. 16 మామిడి పళ్ళు, 2 పళ్ళేమో నైవేద్యానికి తీసుకోవాలి. అంటే మొత్తంగా 18 పళ్ళు అయితే తీసుకోవాలి. ఇంకా ఆల్రెడీ పళ్ళన్నీ కూడా శుభ్రంగా కడిగేసేసి టవల్ మీద వేసి పెట్టేశాను, ఆరుతాయి కదా అని చెప్పి. రాత్రి కూడా ఏంటంటే కవర్లో పెడితే మళ్ళీ పండిపోతాయో ఏమో, పాడవుతాయో ఏమో అని నాకు భయం వేసి అలా వెంటనే టవల్ మీద కడిగేసి శుభ్రంగా కాయలన్నింటినీ కూడా పరిచేసి పెట్టాను. 2 డజన్లు అయితే తీసుకొచ్చారు. అంటే నాకు కావాల్సినవి 18 అయినా ఒక పండు అటు ఇటు అయినా ఎక్స్ట్రా ఉంటాయి కదా, చెప్పలేము, ఏదన్నా కాస్త ఒక పండు పాడైనా మనకి ఇంకో పండు ఉంటుందని 2 డజన్లు తీసుకొచ్చారు. అంటే మొత్తం మీద 24 వచ్చాయి, 24 పళ్ళు వచ్చాయిట. కొన్ని మచ్చలు ఉన్నాయి ఏంటండి అంటే, చూసుకో భార్గవి, ఎక్కువనే తెచ్చాను, చూసుకొని నీకు కావాల్సినవన్నీ తీసి పక్కన పెట్టుకో అని అయితే అన్నారు. అది పైన రసము చెట్టుకి వస్తుంది కదండి, అదన్నని చెప్పి చెప్పారు, మచ్చ కాదది అని చెప్పి. సరే అని ఇంకా పళ్ళన్నీ శుభ్రంగా కడిగేసేసి ఆరపెట్టేసి ఇంకా పొద్దున్నే పనంతా పూర్తయ్యాక ఇంకా నేనైతే స్థిమితంగా పూజ చేసుకుంటున్నాను. మామిడి పళ్ళకి పసుపు రాసేసి కుంకుమ బొట్టు పెట్టి అన్నీ ఒక పళ్ళెంలో పెట్టి తెచ్చి దేవుడి దగ్గర అయితే పెట్టుకున్నాను. ఇంకా గౌరీదేవికి అష్టోత్తరం చేసుకొని పూజ చేసుకోవాలి. ఇంకా నేనైతే నిత్య దీపారాధన చేసేసుకొని అమ్మవారికి షోడశోపచార పూజ అయితే చేసుకుంటున్నాను. ఆచమనం చెప్పుకొని ఇంకా అమ్మవారి అష్టోత్తరం కూడా చదివేసుకొని తర్వాత ఇదేమి కథ కూడా చదువుకోవాలి. స్త్రీల వ్రత కథలు ఆ పుస్తకంలో కథ ఉంటుంది. అది కూడా కథ చదువుకొని అక్షింతలు వేసుకొని మనం ఏ పండు అయితే మనం ఇవాళ ఇవ్వాలనుకుంటున్నామో ఆ పండు 2 పళ్ళని నైవేద్యంగా పెట్టాలి అమ్మవారికి. పెట్టి 16 పళ్ళని ముత్తైదువుకి ఇవ్వాలి. అంటే మన శక్తి కొద్దీనండి. మనకి శక్తి ఉందంటే ప్రతిసారి చీర జాకెట్టు పెట్టి ఇచ్చుకోవచ్చు, లేదంటే బ్లౌజ్ పీస్ పెట్టి ఇవ్వచ్చు, అది లేదంటే ఓన్లీ తాంబూలం పెట్టి కూడా ఇవ్వచ్చు అని చెప్పినైతే చెప్పారు. నేను చూసిన వాళ్ళు, తెలుసుకున్న వాళ్ళు, నేను నా శక్తానుసారంగా నేను ఎప్పుడు కూడా నాకు వీలుని బట్టి నేను చేసేసుకుంటూ ఉంటాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయలేదు, మార్నింగ్ తాగిన హాట్ వాటర్ అంతే. నేను ఇంకా తర్వాత ఏమీ తీసుకోలేదు. టీ కాఫీలు కూడా మానేశాను కదా. ఇంకా అది మానేస్తే నిజంగా అండి ఎంత బాగుంది తెలుసా అసలు. చాలామంది టీ మానేసినా కాఫీ మానేసినా చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారేమో, కానీ మొదటి 2-3 రోజులు కొంచెం ఏంటోగా ఏదో పోయినట్టుగా మనకి ఏదో మిస్ అవుతున్నట్టుగా ఫీలింగ్ ఉంటుంది. కానీ క్రమేపీ అలవాటు అయిపోయిందంటే మాత్రం చాలా హాయిగా ఉంటుంది. నాకైతే దాని మీద ధ్యాస కూడా వెళ్ళదు. ఇవాళ మాత్రము ఇంకా కొంచెం ఇదంతా చేసుకొని అసలు ఏమీ తాగకుండా తినకుండా అలా ఉండే వరకు కాస్త గాబరా వచ్చేసినట్టుగా అయిపోయిందా ఏంటి భార్గవి ఇలా అయిపోతున్నావు ఏంటి అని మళ్ళీ అనుకొని నాకు నేను లేదులే అవసరమైతే అంతగైతే ఒక గ్లాస్ పాలు తాగుదాము అని అయితే అనుకున్నాను. కానీ మొత్తం మీద పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. అలా ఏమీ తాగకుండా తినకుండా పూజ అయిపోయిన తర్వాత కథ చదివి అక్షంతలు వేసేసుకొని నేను ఆ బుక్ వెనకాలే మర్చిపోతానేమో మళ్ళీ ఏమేం పళ్ళు ఇచ్చానో అని చెప్పనని అవన్నీ కూడా నోట్ చేసుకుంటున్నాను. ఇచ్చిన ప్రతిసారి కూడా పలానా పండు ఇచ్చాను, ఇప్పుడు అరటి పండు అది టిక్ పెట్టుకున్నాను రాసి, అలాగే ఇప్పుడు మామిడి పండు అని రాసి టిక్ పెట్టుకున్నాను. అంటే టిక్ పెట్టుకుంటే ఇచ్చేసినట్టుగా అన్నట్టు గుర్తుంటుందని అలా ఆ పుస్తకం వెనకాలే ఇచ్చినవన్నీ కూడా రాసుకుంటున్నాను. అంటే అది ఎప్పటికైనా సరేనండి, మాట్లాడుకున్నవి మర్చిపోతామేమో కానీ రాసుకున్నవి మాత్రం ఎప్పటికీ మర్చిపోము కదా. అందుకని చెప్పి నేను మళ్ళీ ఎక్కడ మర్చిపోతానో అని బుక్ వెనకాలే రాసి పెట్టుకున్నాను. ఇంకా అది ఎప్పటికీ అలా గుర్తుండిపోతుంది అని. ఇంకా తర్వాత నేను పిలిచేసి వచ్చాను కదా ముత్తైదుని, ఆవిడ కూడా చక్కగా టైంకి వచ్చారు. చాలా హ్యాపీగా అనిపించింది. నేను అనుకున్నది అనుకున్నట్టుగా టైం ప్రకారంగా అన్నీ కరెక్ట్గా చేసుకోగలిగాను అని చెప్పనని. ఇంకా ఆవిడ రాగానే బొట్టు పెట్టి కాళ్ళకి పసుపు రాసి గంధం ఇచ్చి తాంబూలం అయితే ఇచ్చేస్తున్నాను. ఇంకా ఇచ్చి ఆశీర్వాదం అయితే తీసుకున్నానండి. చాలా సంతోషంగా అనిపిస్తుంది నాకు ఇలాంటివి ఏమన్నా చేసుకున్నప్పుడు. ఒకటే పెద్దవాళ్ళు ఎప్పుడు ఒకటే చెప్పేవారిట. మొన్న నేను ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కూడా మా తోడికోడళ్ళు అని చెప్పి కలిశారు అని అన్నాను కదా, అక్కయ్య కూడా అంటున్నారు, అత్తయ్య గారు ఎప్పుడూ చెప్పేవారు భార్గవి వాళ్ళ అత్తయ్య గారు, నోములు అనేవి చేయాలి అని అనుకుంటేనే, చెయ్యగలము అని అనుకుంటేనే పట్టండి, అంతేగాని ఊరికే పట్టి సగం చేసి సగం వదిలేసేసి మధ్యలో అలా చెయ్యకండి. అలా చేసి తెచ్చుకునే పాపాల కన్నా చెయ్యకుండా మానేసేసి మన ఇంటికి ఏ ముత్తైదు వచ్చినా సరే లేదు అని అనకుండా బొట్టు పెట్టి ఇంత తాంబూలం ఇచ్చి పంపించండి, అదే చాలు, ఎన్నో నోములు నోచుకున్నంత పుణ్యం వస్తుంది అని చెప్పి చెప్పేవారు అని చెప్పి మణి అక్కయ్య చెప్పారు. నాకు అది ఆ మాట గుర్తొచ్చింది, నిజమే కదా అని చెప్పనని. మనం శక్తి ఉండి చేయగలిగినంత ఉంటే చేసుకోవాలి, కానీ ఊరికే మొదలుపెట్టి మానేసేయకుండా ఇంటికి వచ్చిన వాళ్ళకి లేదు అని అనకుండా మన ఇంటికి ఎప్పుడు ఎవరు వచ్చినా సరే మనకు తోచిన తాంబూలం ఇచ్చి పంపించడం కూడా మంచి పద్ధతే కదా, బాగా చెప్పారు కదా మా అత్తయ్య గారు అని చెప్పనైతే అనుకున్నాను. ఆ మాట గుర్తొచ్చింది ఈరోజు నాకు పూజ చేసుకుంటుంటే. ఇంకా నేనైతే తాంబూలం ఇచ్చేసాను. తర్వాత కాసేపు రిలాక్స్ అయ్యి భోజనం చేస్తున్నాను. భోజనానికి వాళ్ళు ఉల్లిపాయ వేసిన కూర చేశాను కదా అని చెప్పి ఇంకా అది తినకుండా కాకరకాయ కూర చేసుకున్నాను. నాకు ఒక్కదానికే కాస్త వేయించి కూర పొడి వేసుకున్నాను. ఆ పప్పు, చింత చిగురు పప్పు కాకరకాయ కూరతోటి లంచ్ అయితే కంప్లీట్ చేసి ఒక కునుకైతే వేసేసానండి. ఎండ విపరీతంగా ఉంటుంది, చాలా ఎండగా ఉంటుంది 2-3 రోజుల నుంచి. సరే ఇంకా మధ్యాహ్నం గాబరా వేడికి బాగా అసలు కాసేపు ఏంటోలా పిచ్చి పిచ్చిగా అయిపోతూ ఉంటుంది. కాసేపు అయితే పడుకున్నాను, ఒక హాఫ్ అన్ అవర్ రిలాక్స్ అయ్యాను. ఇంకా సాయంత్రం లేచి బయటకు వచ్చి చూస్తే మొత్తం చల్లగాలి వస్తుంది, వాతావరణం చాలా చల్లగా అయిపోయింది. ఏమిటిది ఇంత మార్పు వచ్చేసింది మళ్ళీ అనుకున్నాను. చూడండి ఎలా గాలి వస్తుందో, చాలా గాలి వస్తుంది, చల్లగా గాలి వస్తుంది, పైగా వాతావరణం చల్లబడిపోయింది. ఇదేంటి ఇంత మార్పు వచ్చేసింది ఏంటి ఉన్న పళంగా ఒక గంట తేడాలోనే అని అయితే అనిపించింది. ఇంకా కాఫీ పెట్టేశాను ఆల్రెడీ సాయంత్రము, ఇంకా మా వారికి ఇచ్చేసి నేను కూడా తాగుతున్నాను. ఆ కుతి పోవట్లేదు, ఈవినింగ్ టైమ్స్ కూడా కొంచెం స్కిప్ చేయాలి, అందుకే క్వాంటిటీ అనేది కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తగ్గించుకుంటూ వస్తున్నాను. అది కూడా కొంచెం తగ్గించుకోవాలి అని చెప్పనని. తర్వాత ఇంకా కాఫీ తాగేసి కాసేపు మొక్కలన్నిటినీ కూడా చూసుకొని ఆ బట్టలన్నీ తీసేసి మొక్కలకి నీళ్లు పోసుకొని చిరు పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని ఇంకా డిన్నర్కి ఏం చేయాలి అని ఆలోచిస్తున్నాను. సరే వంటింట్లోకి వెళ్ళి చూస్తే కూర అంతా అలాగే ఉండిపోయింది. ఇవాళ నేను ఆ కూర తినలేదు ఒకటిను, పైగా ఈ పిల్లలు కూడా ఏం చేశారంటే పప్పు బాగుందని పప్పే తిన్నారు, కూర సరిగా తినలేదు, అదంతా మిగిలిపోతుంది కదా. ఇంకా అందుకు అలా కూర మిగిలినప్పుడు దానికి కాంబినేషన్గా చపాతీ చేసేస్తే బాగుంటుంది అని చెప్పని చపాతీ అయితే స్టార్ట్ చేశాను. జీవన్ హెల్ప్ తోటి చపాతీ మొత్తం కంప్లీట్ చేశాను. ఇంక ఇక్కడ లాస్ట్లో వచ్చేసి ఒక 4 చపాతీలు స్వీట్ చపాతీలు అయితే చేస్తున్నానండి. చపాతీ ముందు ఒత్తేసేసి కొద్దిగా దాని మీద నెయ్యి రాసేసి తర్వాత పంచదార జల్లేసాను. జల్లేసి ఇప్పుడు దీన్ని 2 విధాలుగా చేసి చూపిస్తాను నేను. ఎందుకు షేర్ చేస్తున్నాను అంటే మనం ఇప్పుడు ఇంకా స్కూల్స్ స్టార్ట్ అయ్యాయి కదా పిల్లలకి, కాలేజీ కానీ స్కూల్ కానీ, స్నాక్స్ బాక్సుల్లోకి ఇలా చేసి పెట్టేసామనుకోండి చక్కగా లొట్టలు వేసుకుంటూ తినేస్తారు. 2 చపాతీలు కాదు 4 అయినా సరే తినేస్తారు, అంత బాగుంటుంది టేస్ట్. పైగా స్వీట్ ఇష్టపడతారు కదా చిన్నపిల్లలు.
దాంతో ఏంటంటే ఇష్టంగా తినేస్తారు. అలాగే బలం కూడా కాస్త ఆపోతుంది పొట్టలో కూడా. ఒక 2 చపాతీలు తిన్నారంటే వాళ్ళకు కూడా కాస్త 2 చపాతీ తిని కాస్త మంచినీళ్ళు తాగితే ఒక 2-3 అవర్స్ పిల్లలకి కూడా కడుపులో ఆపోతుంది కదా, అందుకు షేర్ చేస్తున్నాను. చూసారు కదా, పంచదార జల్లిన తర్వాత చాకుతోటి చపాతీని కట్ చేసేసుకొని పరాటా మనం ఏ విధంగా అయితే ఒత్తుకుంటామో అలా ఒత్తేసాను. ఎక్కువ ప్రెషర్ పెట్టకుండా లైట్గా ఒత్తాలి. ఒత్తేసి స్టవ్ మీద సిమ్లో పెట్టేసి కాల్చేసామంటే చపాతీ ఆ పంచదార ఫ్లేవర్ అనేది అంటే కొంచెం కరిగి చపాతీకి పడుతుంది. నెయ్యి వేసాం కాబట్టి ఆటోమేటిక్గా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. పిల్లలకి బాగా ఇష్టము. మా పిల్లలకి నేను ఎక్కువగా స్నాక్స్ బాక్స్లోకి ఇలాగే చేసి పెట్టేదాన్ని. జీవన్కి అది గుర్తొచ్చిందిట, అమ్మ స్వీట్ చపాతీ చేయవా అని చెప్పని అడిగాడు. వాడే కాలుస్తున్నాడు కదా ఓ పక్కన చపాతీలు. సరే లాస్ట్లో 4 చేస్తానర్రా అని చెప్పి నేను అయితే చేశాను. ఇదిగోండి, ఇందాక చేసినట్టుగా అంత టైం లేదు మనకి అని చెప్పని అనుకుంటే ఈ విధంగా జస్ట్ పంచదార చల్లేసి మనం ఆ చపాతీని ఇలా మధ్యలోకి అంత దగ్గరగా తీసేసుకొని వచ్చి రౌండ్గా ఒత్తేసుకోవచ్చండి. ఇలా కూడా చేసుకోవచ్చు, రెండు విధాలుగాను చేసుకోవచ్చు మనం, ఎలా కావాలంటే అలాగా. కాకపోతే మనం ఫోల్డ్ చేసి మడత పెట్టి చేసామంటే చపాతీ పిండి అంతా ఒక సైడ్కి వచ్చేస్తుంది, పంచదార అంతా ఒక సైడ్కి వచ్చేస్తుంది. అలా కాకుండా ఈ విధంగా మధ్యలోకి అంచులన్నీ మధ్యలోకి తెచ్చేసుకొని చేసుకుంటే బాగా వస్తుంది. పంచదార కూడా మొత్తం స్ప్రెడ్ అవుతుంది ఈవెన్గా చపాతీ మొత్తము. ఇంకా డిన్నర్ అయితే ఈ విధంగా ప్లాన్ చేసేసుకున్నాను. ఇంకా పిల్లలు మాత్రం ఆ స్వీట్ చపాతీని అయితే ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళ చిన్న రోజులు అంటే వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు స్నాక్స్ బాక్స్లో పెట్టి పంపించినవి, ఎప్పుడైనా సినిమాకి వెళ్తే బాక్స్లో పెట్టుకొని తీసుకెళ్ళేదాన్ని ఇలా చేసుకొని. సినిమా థియేటర్లో అవి ఇవి కొనిపించకుండా ఆకలేస్తుందంటే ఇలా తినిపించవచ్చు కదా అని చెప్పనని, లేదా ఇంకెక్కడికన్నా వెళ్ళినా ఇలా పట్టుకెళ్ళేదాన్ని. అవన్నీ గుర్తు చేసుకుంటూ స్వీట్ చపాతీ అనుకుంటూ తిన్నారు. చాలా ఇష్టము ఇద్దరికి కూడాను. కానీ ఈ మధ్య కొంచెం పంచదార అనేది అవాయిడ్ చేశాను కాబట్టి ఎక్కువగా ఇది చేసి పెట్టట్లేదు. బెల్లం కూడా వేసుకోవచ్చు మనం ఇదే ప్లేస్లో, పంచదార ప్లేస్లో బాగుంటుంది. తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. వంటింట్లో వేడికి ఇడ్లీ ఉడికినట్టుగా ఉడికిపోతూ మొత్తం మీద చపాతీలను అయితే కాల్ చేసుకున్నాము, నేను చిన్నోడు ఇద్దరమును. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. రేపు ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Thank you for watching అండి. Bye bye.